హాయ్ గైస్, మళ్ళీ వచ్చేసిన ఒక మంచి వీడియోతో. మీలో ఎంతమందికి మునక్కాయ టమాటో కర్రీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా. మా అమ్మ చేసే మునక్కాయ కర్రీ అయితే చాలా సూపర్ గా ఉంటుంది. ఆఫ్ కోర్స్ అమ్మ చేసే వంటలు ఏవైనా బాగుంటాయి అనుకో. నాకైతే మా అమ్మ చేసే వంటల్లో బిర్యానీ అంటే చాలా అంటే చాలా. అలాగే మీకు ఏదంటే ఇష్టమో మీ అమ్మ చేసే వంటల్లో కూడా నాకు కామెంట్. మీరు అనుకోవచ్చు, మునక్కాయ కర్రీ ఏమన్నా స్పెషల్ అమ్మా ఏంటి, అందరు చేసేదే కదా అనుకుంటారు. కొంచెం చేంజ్ అయితే ఉంటుందండి. మీరు పూర్తిగా అయితే వీడియో చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేంజ్ ఎంత ఉందో ఏంటే బాబు.
హలో, వచ్చేసావా? ఇంకా రాలేదేంటా అనుకుంటున్నా. మా చేంజ్ అంటే అది డబ్బులు కాదు, కొంచెం తేడా ఉంది అని అర్థం. నీకు అర్థమవుతుందా?
చెప్పినావులే గాని ఇత్తి, ఇవన్నీ వద్దు, పాయింట్ రా.
సరే సరే, ఇంకా కర్రీ విషయానికి వస్తే మనం ముందుగా 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అండ్ చిల్లీస్ యాడ్ చేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత జీలకర్ర, చిటికెడు పసుపు వేసుకొని ఇంకొంచెం వేయించుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి మునక్కాయలు, టొమాటోస్ కూడా వేసుకొని కలుపుకోవాలి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి 2 టీ స్పూన్స్ ఆఫ్ కారం అండ్ సాల్ట్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, అలా ఉడికించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలియదిప్పుకోవాలన్నమాట. నేను ఫస్ట్లో ఒక చిన్న చేంజ్ అని చెప్పాను కదా, ఆ చేంజ్ ఏంటంటే మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి గరం మసాలా కూడా వేసుకోవాలి. అది నేను ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. అంతే, వేడి వేడి మునక్కాయ కర్రీ is ready.